ఒక ఊరిలో అమాయకురాలైన ఒక పిచ్చుక ఉండేది. ఆ పిచ్చుకకి ఒక కాకుల గుంపుతో పరిచయం ఏర్పడింది. అది కొన్ని రోజులకు స్నేహంగా మారింది. ఈ అమాయకురాలైన పిచ్చుకతో మిగిలిన పిచ్చుకలు చెబుతాయి, ఆ కాకుల గుంపు మంచిది కాదు, వాటితో స్నేహం చేయవద్దు అని. అయితే ఈ అమాయకురాలైన పిచ్చుక ఆ మాటలు పట్టించుకోకుండా కాకుల గుంపుతో స్నేహం కొనసాగిస్తుంది. ఒకసారి ఆ కాకుల గుంపు ఎటో వెళ్తూ పిచ్చుకను తోడుగా రమ్మంటాయి. అమాయకురాలైన ఆ పిచ్చుక ఎక్కడికి, ఎందుకు అని ప్రశ్నించకుండా వాటితో వెళుతుంది. అలా వెళ్ళిన ఆ కాకుల గుంపు ఒక పంట పొలం దగ్గరికి వచ్చి పంటను నాశనం చేస్తూ ఉంటాయి. అది గమనించిన పిచ్చుక ఏమి చెయ్యాలో అర్థం కాక అటూ ఇటూ గెంతుతూ ఉంటుంది. ఇంతలో ఆ పంటకు సంబంధించిన రైతులు కోపంతో వచ్చి కర్రలతో కాకులను కొడుతూ ఉంటారు. వెంటనే కాకులు తుర్రున పారిపోతాయి. అవి ఆ కాకులకు అలవాటే. బాబోయ్ బాబోయ్, నన్ను కొట్టకండి, నేనేం తప్పు చెయ్యలేదు, నన్ను వదలండి అని పిచ్చుక ప్రార్థించినా ఆ రైతులు పిచ్చుక మాటలు పట్టించుకోరు. సరికదా పిచ్చుక వంక అసహ్యంగా చూస్తూ మరొక రెండు దెబ్బలు వేస్తారు. దీని ద్వారా అర్థమయ్యేది ఏమిటంటే, ఇతరులు మన స్నేహితులను బట్టి మనల్ని అంచనా వేస్తారు. మనం మంచివారిమైనప్పటికీ కూడా మన స్నేహితులు చెడ్డవారైతే మనల్ని కూడా చెడ్డవారనే అనుకుంటారు.